నా పేరు అబ్బోదు సేనాపతి. మా గ్రామం పెరికవేడు గ్రామం, మండల్ రాయపర్తి మండల్, వరంగల్ జిల్లా రూరల్. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఇక వ్యవసాయం చేస్తున్నా అయితే మా వరి నాటి పెట్టాను మూడు ఎకరాల్లో.
ఇరవై రోజులు.
ఈ ముప్పై ముప్పై ఐదు రోజుల తర్వాత దాంట్లో చూస్తే కలుపు వచ్చింది. ఈ కలుపు నివారణ కోసం వరంగల్కి వెళ్ళాను. వరంగల్కి వెళ్తే అక్కడ మాధురి ఏజెన్సీ అని ఆ షాప్కి వెళ్ళాను. అతను కొటేవాను తారక్ అనే మందు, రెండు రకాల మందులు ఇచ్చాడు. ఆ మందులు తెచ్చి ఆయన చెప్పిన ప్రకారమే ముప్పై పంపులు చేసి కొట్టమన్నాడు. అదే ఆయన చెప్పిన విధంగానే అదే రకంగా నేను వచ్చి తైవాన్ పంపుతో స్ప్రే చేశాను. చేసిన తర్వాత ఒక ఐదు ఆరు రోజుల నుంచి వరి మాడిపోవడం, ఆకు ఎర్రబడి మొత్తం వరంతా వారం పది రోజులనే మొత్తం కుంగిపోయి మొత్తం నశించిపోయింది వరంతా.
మాడిపోయింది.
దానివల్ల నాకు మూడెకరాలలో వరి తీవ్ర నష్టం జరిగింది. నేను షాపు దగ్గరికి వెళ్ళి అతన్ని అడగగా ఆయన ఏమన్నాడు, ఒక కొటేవా కంపెనీ ఆ, వరంగల్ డిస్టిక్ ఆ మేడం పూజిత మేడం అట ఆమె పేరు. ఆమె ఆ ఆ వ్యవహారాలన్నీ మొత్తం ఆమె చూసుకుంటుందట, ఆ వరంగల్ బాస్ అట ఆమె కొటేవా కంపెనీకి. అయితే ఆమెతో పాటు ఫీల్డ్ ఆఫ్ ఫీల్డ్ ఆఫీసర్ అని ఒక ఆయన వచ్చాడు, కుమార్ అని. వీళ్ళిద్దరు వచ్చి ఆ, వరి దగ్గరకు వచ్చి చూశారు. చూసి ఆ, ఇది జరిగింది నష్టమే జరిగింది, ఇది దీన్ని ఏం చేయాలంటే యూరియా చల్లి త్రిబుల్ నైన్టీన్ అటు స్ప్రే చేయి కవర్ అవుతుంది అని చెప్పి అన్నారు. అయితే ఇది ఎటు ఎటువంటి స్ప్రే చేసినా కూడా, ఎంత మందులు వేసినా కూడా ఇది రికవర్ అనేది జరగదు. ఇది వచ్చిన దాదాపు ఒక యాభై మంది వంద మంది రైతులు వచ్చారు. దీన్ని అందరూ ఎవరు చూసినా కూడా దీని ఈ ర- ఈ వరి అయితే పనిచేయదు. ఇది ప్రతి ఒక్కరు కూడా ఇది అదే విధంగా చెప్పారు రైతులందరూ. కాబట్టి కాబట్టి ఆ సంబంధిత ఇప్పుడు ఆ షాప్ అతను బాధ్యత వహించి నాకు తగు నష్టపరిహారం ఆ, ఇప్పించగలరని నేను కోరుతున్నాను.
ఈడు వచ్చింది మరి ఈడు.